శుక్రవారం పలు రాష్ట్రాల్లో తొలి దశ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పోలింగ్ ఆఫీసర్లు తమ పోలింగ్ సెంటర్కు చేరుకోవడానికి మినీ యుద్ధమే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, తమిళనాడు రాష్ట్రం దుండిగల్ జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఓటింగ్ జరిపించాలి. అక్కడ రోడ్లు కూడా సరిగ్గా లేవు. సో అధికారులు ఇలా గాడిదలపై ఈవీఎం మిషన్లు తరలించారు. ఇక్కడ వీళ్ళంతా కష్టపడి మరీ ఆ కొండను ఎక్కుతుంది తమ పోలింగ్ స్టేషన్కు చేరుకోవడానికి. అరుణాచల్ ప్రదేశ్లో కొండలు గుట్టలు ఎక్కువగా ఉండడంతో ఎన్నికల సిబ్బంది ఇలా కష్టపడుతున్నారు. ఇది కూడా అరుణాచల్ ప్రదేశ్లోనే వేలాడే బ్రిడ్జిపై అతి కష్టంగా భయం భయంగా ముందుకు కదులుతున్నారు పోలింగ్ సిబ్బంది. ఇక్కడ పోలింగ్ వాహనం ఆగపోవడంతో పోలింగ్ సిబ్బంది తాడు కట్టి మరీ లాగాల్సిన దుస్థితి ఏర్పడింది అరుణాచల్ ప్రదేశ్లో.
क्या करेगा, ऐसे हालत हो गया।
ఇవి ఎన్నికల ముందు మీడియాలో హైలైట్ అయ్యే కొన్ని సంఘటనలు మాత్రమే. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఎన్నికలప్పుడు ఎడాపెడా హామీలిచ్చే నేతలు, లీడర్లు ఓటు వేయడానికి కనీసం సరైన రహదారులు మాత్రం ఎప్పుడు ఏర్పాటు చేస్తారో అంటూ పోలింగ్ సిబ్బంది ప్రతిసారి ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
हाँ, देखिए ये है polling team eight by thirteen लंबी लियान पोलिंग स्टेशन के लिए जा रहा है। गाड़ी फंसा हुआ है, नहीं जा पा रहा है, उपाय नहीं है। अभी पूरा टीम जो है क्या करेगा, ऐसे हालत हो गया।
சரி சரி. ஆமாம் ஆமாம். சரிங்க சார், நாங்களும் அப்படியே கிளம்பிட்டோம்.
ஏய் வாதோ.
அட்வென்ச்சராக இருக்கா? முதல் எலெக்ஷன் அட்வென்ச்சராக
நான் பையன் வராப்லையா?
अरे
வா வா.
Come plus.